శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ భవానీ మాత ఆలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణ కార్యక్రమం నిర్వహించారు. అర్చకులు మహేష్ మేళతాళాలతో వేద మంత్రాలతో కళ్యాణం జరిపించారు.
ఓం మా భోవాయుజగం సర్వం విశ్వాభూతాన్యావ ప్రాణావా ధ్యానం చేయండి ఒకసారి మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని భగవంతుడిని స్మరించుకోండి అమ్మా. స్వామి మన ముందు వచ్చి ఆహ్వానం చేసి ఉన్నాము కాబట్టి ఒక్కసారి మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధితో, త్రికరణమైన శుద్ధితోని కళ్యాణంకి వచ్చాం కాబట్టి ఆరోహంత పుష్పణే గ్రామే పుష్పానేవ అంతో ఏం కర్త క్రియాకరణ కర్మారంభ శుభ సోమదా వేదపతి విసన్న ద్రవిడాదాలస్నాయో ఓం సవితా పశ్చాదాః సవితా పురస్తాః చౌదోత్తరాస్తాః సవితా ధరాస్తాదో సర్వదాతం సవితానో ఆదిత్యాది నవగ్రహ స్వరూప పుణ్యాహ వాచన మంత్ర జప దక్షిణ మనసో ఉత్సాహ పరిమిత హిరణ్య అని చెప్తుంటారు అర్చక దేవతలు కూడా. అట్లాంటి కళ్యాణ మహోత్సవంలో కంకణ స్వామి పూజ చేయండి. ఓం కంకణ దేవతాభ్యో నమః. ఓం కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, కృష్ణాయ నమః, విక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః. షోడశోపచార పూజాం కృత్వా నమస్కారం స్వామి దీపం దర్శయామి నమస్కారం నివేదన. ఓం చంద్రమా మనసో జాతః చక్షుర్ముఖాసంద సర్వమిద్యగతే స్వగం సపదా అసతో అధ్యహోతి భక్త ప్రథమో దేవ్యాభిషగో ఐగుశ్చ సర్వాంగం భయం సర్వాభ్యో హరికేశేభ్యో నమస్సారాయ నమస్సంభవే. ఇక్కడ నారికేళం పెట్టి స్వామి ఎనిమిదో ఏడు పెళ్లి చేసేవారు. ఎందుకంటే ఎనిమిదో సంవత్సరం రజస్వల కాని పిల్లల్ని ఎంతగా పెరిగితే అన్ని పనులు నేర్చుకుని కుటుంబాన్ని దిద్దుని చెప్పేసి ఎనిమిదో ఏడుకి పెళ్లి చేసేవారు. అష్టమ మంత్రుడిదే కానీ కొందరు అందరికీ చేస్తున్నాను. అలా దేవతలు ఎప్పుడైతే వాళ్ళు కూడి పెట్టారో దేవతలు వంట పారిపోతారు. అక్కడి నుంచి విడాకులే పడాకులు అయిపోతారు. ముందు భార్య భర్త ముఖం చూసుకోవాలి. వీడు నా పక్క చూడండి, నా పక్క చూడండి, ఏంటి పక్క చూస్తారు పక్క. చాలా మంది వీడియో భార్య భార్య భర్త చూసుకోవాలట. జీలకర్ర బెల్లం వల్ల ఒక రకమైనటువంటి పవర్ ఏర్పడుతుంది. అభ్రా కృత్యం వరుణ ప్రతిజ్ఞే ఇంద్రస్య, దానివల్ల వంశం చేస్తుంది. భర్త యొక్క కళ్ళు భార్య కళ్ళు చూస్తే అలాగా ఒక 5 నిమిషాలు ఉండాలి అని అక్కడ సుముహూర్తకాలం అవుతుంది. చాలా మంది పెద్దలు అక్షరం ఏమంటే చేతి విసురుతారు. విష్ణువార్చన అభిషేకం చేయడానికి స్వామికి ధాన్యం కంపిస్తారు. ఎందుకంటే ధాన్యంలాగా నీ యొక్క నువ్వు పారిపాలనతో సుఖంగా ఉండయ్యా. వారికి ఆ దానం చేసిన వారికి అర్థమా వారి వేరకాలు వేరకత్త కూడా నూతన వస్త్ర ద్వయం ఇస్తారు ఆవిడతో కూడా. ఈ కన్యాదాన మహోత్సవం కన్యా వరదక్షిణ తుభ్యం సమృదే నమః. కన్యా వరదక్షిణ, వరుడికి దక్షిణ ఇవ్వాలి. పూర్వకాలంలో ఉంగరం పెట్టేవారు కన్య వరుడికి. ఈ పెట్టి ధర్మేచ అర్థేచ కామేచ త్వయీచ నాత్రయ్య నాచరామి నాచరామి, జీవితాంతం విడిచిపెట్టాయా, ధర్మంగా ఉంటాను, నేను సొంగలాగా ఉంటాను, ఎప్పుడు భార్య భర్తల గుట్లు ఉండకూడదు. రాజమకుటం అంటారు, అంటే దానికి మరో పేరు బాసికం అని. చూడండి, బాసికం అంటే గింజలు ఉంటాయి, బియ్యపు గింజలు ఉంటాయి, 11 ఉంటాయి, 11 ఉంటాయి. కన్యాదాన పురస్సరం దిలకరం మంగళో ఓం బ్రహ్మా భారతం కరోమి నారాయణో యుద్ధిర దేయాయుధం మంగళం సుభోత్తే సావధానః సురక్రే సావధానః లక్ష్మీనారాయణ దేవత సావధానాత్మ మహాదేవో దేవో మదన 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 మహాసంగ కళ్యాణ మహోత్సవే దేయాయుధం మంగళావధానః సురక్రే సావధానః చింతామణిజనమనే గోస్వభావేన రమణమణచంద్రమణీమనమూర్తానాం నామధే ప్రవతీనాం ధేనోనాం
శ్రీం
దేవ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం దేవ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం గాయత్రీ దేవ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాశీ విశాలాక్షన్నభో నమస్కారామి. నమః పార్వతీ సుతై హర మహాదేవ. నమః పార్వతీ సుతై హర మహాదేవ. హరోం హర.
కంకణ సూత్రములు ఉన్నారు. మన మానవ అయితే రెండు సూత్రాలు ఉంటాయి కూడా. అతను పెళ్లి చేసుకున్నాడు. తారకాస్వామి బాగా తారకాసు కొంతవరకు ఉంది. ఆ గంగ వెళ్ళిపోతున్నాడు. పక్క షాన్ముఖుడు ఆ చేతులు ఉన్నాయి కదా, ఇద్దరు పెళ్లి చేసుకుంటాడు ఒకే
చెప్పండి మాంగళ్యం నేన స్వయజీవన హేతున కంటే అర్ధామి సుభగే త్వం జీవను నేన జగజ్జీవన హేతున కంటే
శ్రీ అంజలీలం పురుషాంజలీలం క్షీరాబ్జ కన్యా. సీతయ్య ముందే దండం వెళ్ళాం రాముడికి. రాముడే లేదండి దీని నువ్వేం దూరిపోతా మధ్యన తొందరగా ఉంది నీకు. మూడు మూడు శ్రీ అంజలీలం ప్రడాంజలీలం వీరాబ్జ కన్యా జలప్రోజ్ఞేద. హరోం హర హరోం హర హరోం హర.
త్వమేవ కర్త జగతాం భర్త త్వమేవ భర్త ప్రపంచభూత తపో లోకబిందుః ప్రసీద అత్తేవాం తారకం దైత్యం పరివాయితం విభో మోజితాం సకల దేవ్యాయ విద్వవ్య పరమేశ్వర. శ్రీ ఓం శ్రీ మహాపురాణే రుద్రదైతాయాం కుమారఖండే ద్వాదశోऽధ్యాయ తారకదాతంత్రం దేవతాకృతః కుమారస్తుతిః. నమస్కారం స్వామి. ఓం జో why.
ఈ మంచి ముత్యాలు పగడాలు అలాగా శివపురాణంలో కూడా ఉత్తరఖండే భాగంలో కూడా ఈ కళ్యాణ మహోత్సవం దగ్గర కూడా ఈ ఓదరాలు లేవండి. ఓదరాలు వస్తున్నాయి, ఓదరాలు లేవు.
నమః ప్రణతాయ నమః అన్వత్వాయ నమః ప్రపంచాదానే నమః కాంగేయాయ నమః మంగళాయ నమః వంశకరాయ నమః రామప్రియాయ నమో నమః నరకా సంహారణే నమో నమః. ఓం ఓం మల్లి స్వామి దేవతాభ్యో నమస్కరోమి. హరోం హర హరోం హర కందులకు హరోం హర సుబ్రహ్మణ్య స్వామికి హరోం హర కుమారస్వామికి హరోం హర. స్వామి పిల్లలు నీ పిల్లలు ఎక్కించుకుంటారు. దేవుడు కాదు మీకు.
అమ్మా చిత్తమ్మా.